హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారి జాతకులు ఫిబ్రవరి మాసం 7వ తేదీ అనగా శుక్రవారం తేదీ ఈ రోజున ఈ రాశి వారికి బల్లగుద్ది మరీ చెప్తున్నామండి, జరగబోయేది ఇదే. ఎందుకంటే కనుక ఈ రోజున గోచార రీత్యా ఇలాగే ఉండబోతుంది. 100% ఇదే జరగబోతుంది. ఈ రోజున తులారాశి వారికి ఏం జరగబోతుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వీరి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది, శుభ అశుభ ఫలితాలు ఏవేమిటో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రము లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. వీళ్ళు ఎక్కువగా సమయానికి, ఆరోగ్యానికి, క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అతి చిన్న వయసు నుండి అనేక రకాల సమస్య అంటే కుటుంబ పరిస్థితుల వలన వీరు అతి చిన్న వయసు నుండే జీవితంలో అనేక రకాల ఆర్థిక సమస్యలు చోటు చేయడం వల్ల వీరికి డబ్బు విలువ చాలా బాగా తెలుసు. అలాగే చిన్న వయసు నుండే మంచి అంటే తమ కుటుంబాన్ని పోషించేంత తెలివితేటలు కలిగి ఉంటారు. అంతేకాదు వీరికి జీవితం అనుభవం అనేది అధికంగా ఉంటుంది. జీవితం పైన మంచి అవగాహన అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు జీవితంలో ఎలా నడవాలి, ఒడిదొడుకులు ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి విషయాలపైన మంచి అవగాహన అయితే ఉంటుంది. ఈ రాశి వారికి జీవితం పట్ల అవగాహనతో పాటు డబ్బుని వృధాగా ఖర్చు చేయరు. అంతేకాదు వీరికి డబ్బు విలువ బాగా తెలుసు. అది చిన్న వయసు నుండే జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవడం వలన వీరు ప్రతి దానిపైన మంచి అవగాహన పొంది ఉంటారు. అలాగే వృధా ఖర్చు అనేది అస్సలు చేయరు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా సమస్యలు ఎదుర్కొని పై స్థాయికి అయితే వస్తారు. కానీ వీరికి కొన్ని విషయాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. వీరు అనవసరమైనటువంటి వాటికి కోపాన్ని ప్రదర్శిస్తారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు అనవసరమైన వాటికి అధికమైనటువంటి కోపానికి గురి కావలసి వస్తుంది. అంతే, ఈ రాశివారు అగ్నితత్వమైన రాశికి సంబంధించిన వారు. అధికమైనటువంటి కోపం 12 రాశులకెల్లా కూడా ఉంటుంది. అయితే 12 రాశులకెల్లా కోపమే కాదండి, అధిక ఓర్పు సహన కూడా కలిగి ఉంటారు. అలాగే అధికమైనటువంటి కోపం తగ్గించుకుంటే జీవితంలో ముందుకు వస్తారు. అనవసరం కోపాన్ని కలిగి ఉంటే గనక కష్టం మీ ఇంట్లోనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. వీరు ఎంతైతే ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారో అంతకుమించి కోపాన్ని కలిగి ఉండటం వీరి మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పరోక్షమైన మాటలు బాగా నమ్ముతూ ఉంటారు. పరోక్షమైన మాటలను అన్నీ కూడా ప్రత్యక్షమైనటువంటి వారికి, వీరు మేలు చేసే వారికి దూరం జరిగిపోతూ ఉంటారు. సమాజంలో కూడా వీరికి ఉన్న ఒక మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు కూడా ఈ విధంగా ఒక్కసారిగా అమాంతంగా చేసుకుంటారు. చిన్న చిన్న పొరపాట్లు వీరి యొక్క వ్యక్తిగత జీవితం పైన చాలా ఎఫెక్ట్ను చూపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే తులారాశి వారు తప్పకుండా మీ యొక్క అంటే పరోక్షమైన మాటలని మానేవేయడం మంచిది. ఎవరైనా సరే మీ యొక్క శత్రువులే మిమ్మల్ని చాలా రకాలుగా మీకు మంచి పేరు ప్రతిష్ట ఉండకూడదు అంటూ, మీ దగ్గర ధనం ఉండకూడదు అంటూ, ముఖ్యంగా మీకు నరదిష్టి విపరీతంగా వస్తుంది. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు చాలామంది ఉన్నారు. వారు ఎవరో కాదు, మీ యొక్క శత్రువులు మీ యొక్క చుట్టుపక్కలే ఉంటారు. కానీ మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తులను మీరు దూరం చేయాలి అని వారు చాలా చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే తులారాశి వారు వీరికి మంచిని చేసేవారిని, అలాగే వీరి మేలుని కోరుకునే వారిని దూరం చేస్తూ ఉంటారు. మీ శత్రువులు వారి కోసం పరితపించే వారిని కూడా దూరం చేస్తూ ఉంటారు. అనవసరమైన వ్యక్తులను, వారి వారి అవసరం లేని అటువంటి వ్యక్తులను ముఖ్యంగా ఈ రాశి వారు దూరం పెట్టాలి. మీతో అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు, అవసరమైనప్పుడు వదిలేస్తుంటారు. అటువంటి వ్యక్తులను మీరు చేరదీస్తారు. కాస్త ఆ విషయంలో ఇక జాగ్రత్త తప్పదు. ఇక మీకు ఇలా జాగ్రత్తగా ఉంటే తిరుగు ఉండదు, ఐశ్వర్యం పొందుతారు, అదృష్టం పొందుతారు. అలాగే ఈ యొక్క సమయంలో మంచి గోచారం నడుస్తుంది. అనవసరమైన వ్యక్తులను ఎవరిని కూడా పడితే వారిని అస్సలు కూడా చొరవ తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఈ యొక్క రహస్యాలు చెప్పుకోకూడదు. మీ యొక్క జీవిత రహస్యాన్ని మీ యొక్క తెలివితేటలతో నిర్ణయించుకున్న ఆ రహస్యాలను, ఆ పరిష్కార మార్గాన్ని వెతకండి. ఇతరులతో చెప్పుకోవడం వలన అస్సలు వచ్చేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఒకరు కష్టంలో ఉన్నారు అంటే ఇంకొకరికి ఆ కష్టం గురించి చెప్తే వారు నవ్వుతారు. ఆ కష్టాన్ని ఇంకాస్త పెంచాలని చూస్తూ ఉంటారు తప్పితే తగ్గించాలంటూ ఎవ్వరు కూడా చూడరు. కనుక ఎప్పుడు కూడా ఎవరితో చెప్పుకోవద్దు. ముఖ్యంగా కొంతమంది నూతనమైనటువంటి నూతన పరిచయాలు ఉండేటువంటి స్నేహాలు ఏవైతే ఉంటాయో వారితో అస్సలు చెప్పుకోకూడదు. ఈ రాశి వారు అందరినీ కూడా మనవారు అనుకుంటారు. కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులకు కూడా మన అటువంటిటువంటి భావన అధికంగా చూపిస్తారు. వారికి ఎక్కువ చదువు ఇస్తారు. తద్వారా వీరు నష్టపోతూ ఉంటారు. చివరికి వీళ్ళు అంటే తులారాశి వారిని పూర్తిగా అవసరానికి వాడుకొని అవసరం తీరి తర్వాత వాళ్ళు వదిలేస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తులు, కానీ పరోక్షమైన మాటలు నమ్మడం, నూతన వ్యక్తులతో కొత్త పరిచయాలను ఎక్కువగా పెంచుకొని అధిక చనువు ఇవ్వడం ఇలాంటివి చేయవద్దు. చెప్పుడు మాటలు వినడం వల్ల కోల్పోతారు చాలా అని. సమాజంలో మీకున్న మంచి పేరు ప్రతిష్టను కూడా చెడిపోతాయి. కనుక అస్సలు చేయవద్దు. మంచి ఎవరు చెడెవరు తెలుసుకునే నాలెడ్జిని పెంచుకోవండి. ఇంతకుముందు ఎవరు మేలు చేశారు, అలాగే ఇప్పుడు వారిని ఎవరు చెడగొడుతున్నారు ఎవరు అనేటువంటి వ్యక్తులను మీరు ఇంకాస్త ఎక్కువగా గమనించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క బలహీనతను బలంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. తప్పుడు అడుగులు వేస్తున్న, తప్పు దారిలో వెళ్తున్న అది తప్పు అని చెప్పిన వ్యక్తులను దూరం పెడతారు. కానీ తప్పుని తప్పు అని చెప్పకుండా చేసిన తప్పుని రైట్ అని చెబితే గనక తులారాశి వారు వారిని ఎక్కువగా నమ్ముతుంటారు. ఇది పెద్ద పొరపాటు. తప్పును తప్పు అని చెప్పినప్పుడు విని తప్పించుకోవడం ఉత్తమం. ఇది ఉత్తముల లక్షణం. కనుక ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ మీ రంగాల్లో చక్కటి శుభ ఫలితాలు ఈరోజు పొందుకుంటారు. ఒక ముఖ్యమైన అధికారం ఈ రోజున కలవబోతున్నారు. ఫలితం సానుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఈ సమయంలో ఈ రాశి వారికి తప్పకుండా ఒక మంచి శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక గొప్ప శుభవార్తతో పాటు జీవితంలో ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వీరు జీవితంలో అధికమైన స్థాయికి త్వరగానే వెళ్ళబోతున్నారు. రోజులు అతి త్వరగా రాబోతున్నాయి. ఇది బల్లగుద్ది చెప్పగలిగిన అంశం అండి. గోచారం ఎంత చక్కగా ఉందంటే ఎంత కష్టపడితే తప్పకుండా ఏదైనా సాధిస్తారు. ఇది రాదు, ఇది లేదు అనే కాకుండా కొంచెం ఎక్కువగానే మెదడుకు పదును పెడితే కష్టపడండి. ఇక మీకు తిరుగులేని యోగం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇది తిరుగులేని మాట. రాజాన్ని ఏలేంత గొప్ప యోగాన్ని అయితే తప్పకుండా పొందుకుంటారు. చక్కటి ఫలితాలు పొందుకుంటారు. తిరుగులేని ఐశ్వర్యం పొందుకుంటారు. అంతకు గొప్ప స్థాయికి చేరబోతున్నారు. కానీ తెలివితేటలతో ఉపయోగించుకోండి. ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. శాంతంగా ఆలోచించడం నేర్చుకోండి. కోపంలో ముందుగా నిర్ణయాలు తీసుకోవడం మానివేయండి. ఆ నిర్ణయాలే మీ యొక్క జీవితాన్ని తీస్తుంటాయి. కాబట్టి కోపంలో నిర్ణయాలు తీసుకోకుండా ఇలా జాగ్రత్తగా మసులుకోండి. మీ యొక్క జీవితంలో మంచిగా అద్భుతంగా మారిపోబోతుంది. అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వారిని ఎవరు చెడగొడుతున్నారు, ఎవరు అనేటువంటి వ్యక్తులను మీరు ఇంకాస్త ఎక్కువగా గమనించుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క బలహీనతను బలంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. తప్పటడుగులు వేస్తున్న, తప్పుదారిలో వెళ్తున్నా కానీ అది తప్పు అని చెప్పిన వ్యక్తులను దూరం పెడుతున్నారు. కానీ తప్పుని తప్పు అని చెప్పకుండా చేసిన తప్పుని రైట్ అని చెబితే గనక తులారాశి వారు వారిని అసలు ఎక్కువగా నమ్ముతుంటారు. ఇది పెద్ద పొరపాటు. తప్పుని తప్పు అని చెప్పడం అప్పుడు విని తప్పించుకోవడం ఉత్తమం. ఇది ఉత్తముల లక్షణం. కనుక ఈ విషయాలను జాగ్రత్తగా ఉండండి. మీ మీ రంగాల్లో చక్కటి శుభ ఫలితాలు ఈరోజు పొందుకుంటారు. ఒక ముఖ్యమైన అధికారిని ఈ రోజున మీరు కలవబోతున్నారు.